నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు ఎన్నో రహస్యాలను తలలో దాచుకున్న గండికోటలోని మాధవరాయ టెంపుల్ చూపిస్తూ వివరిస్తాను. మా బాబు రీసెంట్గా గండికోట వెళ్ళినాడండి. వీడియోస్, ఫొటోస్ తీసుకుని వచ్చాడు. అవి మీతో షేర్ చేస్తున్నాను.
ప్రభుత్వం దీనిని జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా గుర్తించింది. మా బాబు గండికోట వెళ్ళి వీడియో తీసుకుని వచ్చాడు, మీకు చూపిస్తున్నాను. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన దేవాలయము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని కడప జిల్లాలోని గండికోటలో ఉంది. విజయనగర సామ్రాజ్య రాజుల శిల్పకళా వైభవము అడుగడుగునా ఉట్టిపడుతుంది. క్రీస్తు శకము 1297లో విజయనగర రాజు బుక్కదేవరాయలు దీనిని నిర్మించారట. నవాబుల పరిపాలనలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. విజయనగర సామ్రాజ్య పతనము తరువాత పెమ్మసాని కమ్మ నాయకులు 300 సంవత్సరాల పాటు గండికోటను పరిపాలించారు. ఈ ఆలయంలో మూల విరాట్టు ఉండదు. దీని చరిత్ర ఏమిటి అంటే, గండికోట మీద నవాబులు దాడి చేస్తూ హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి వాటిలో ఉండే విగ్రహాలను కొల్లగొట్టి తీసుకుని వెళ్ళిపోతున్నారు. అది చూచి ఆనాటి రాజుగారి చెల్లెలు తమ కులదైవమైన మాధవరాయ స్వామిని 9 మంది మహిళలతో కలిసి ప్రాణాలకు తెగించి రాత్రిపూట రహస్య సొరంగ మార్గాల ద్వారా స్వామిని బయటకు తీసుకువచ్చి రాత్రి సమయంలో ఎవ్వరూ కనిపించకుండా గడ్డివాముల్లో విగ్రహాన్ని దాస్తూ చివరకు మైదుకూరుకు చేర్చి ఒక దిగుడు బావిలో ఎవరూ చూడకుండా పడవేశారట. ఆ తరువాత కాలంలో స్వామివారికి మైదుకూరు గుడిలో ప్రతిష్ఠించి పూజలు జరిపినారు. మాధవరాయ స్వామివారు ఇప్పటికీ మైదుకూరు ఆలయంలో పూజలు అందుకొనుచున్నారు. ఈ ఆలయంలో ఎన్నో సినిమాలు తీశారు. సునీల్ హీరోగా చేసిన మర్యాద రామన్న సినిమాలో ఈ పరిసరాల్లోనే సగం పార్టు చిత్రీకరించారు. సాహసం సినిమాలో గుప్త నిధుల గురించి తీసిన ప్రదేశం కూడా ఈ ఆలయమే. కానీ అందులో పాకిస్తాన్లో ఉన్న ఆలయముగా చూపించారు. రీసెంట్గా వచ్చిన పొలిమేరా 2 సినిమా నాగబంధనం గురించి తీసినది ఈ మాధవరాయ టెంపుల్లోనే.
గోపురం ఎత్తుగా ఉండటము వలన గండికోటలో ఎక్కడ నుంచి చూసినా టీవీగా కనిపిస్తుంది. సువిశాలమైన ప్రాంగణ్యములో చుట్టూ వసారాలతో పిల్లర్స్ మీద రకరకాల సుందరమైన చిత్రాలు మలిచారు. చూడటానికి చాలా బాగుంటుంది. గుడిలో దేవుడు లేని మూలంగా పూజలు ఏమీ జరగవు. చాలా బ్యూటిఫుల్ లొకేషను. యూట్యూబ్లో చూచి వచ్చిన వాళ్ళు యూట్యూబర్స్ మాత్రమే కనిపిస్తున్నారు. ఇంత చరిత్ర ఉన్న ఈ ఆలయము ఇలా విధ్వంసం అవటం దురదృష్టకరం. ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంటు వారి ఆధ్వర్యంలో ఉంది. గండికోట సందర్శించటానికి వెళితే తప్పకుండా చూడండి. ఎప్పుడో పురాతన కాలంలో ఉన్నట్లు అనుభూతి కలుగుతుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.